జూన్ ఇరవై ఐదవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశివారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. dhanassu రాశివారికి ఏం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, గోచార ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వార్త విని తప్పకుండా ఆశ్చర్యపోతారు.
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
dhanassu రాశివారు అయితే ఏ వార్తను విని ఆశ్చర్యపోతారు, అలానే వీరికి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల విషయానికి వస్తే మధ్యస్థమంగా ఉంటాయి. కానీ ఒక వార్త అనేది వీరిని ఆశ్చర్యముగ్ధులను చేస్తుంది. ఆ వార్త ఏమిటో మనం తెలుసుకుందాం. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ముఖ్యంగా చెప్పాలి అంటే దానగుణం ఎక్కువగా ఉంటుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేసేటటువంటి లక్షణాలను కలిగి ఉంటారు dhanassu రాశివారు. అంతేకాదు, వీరు జాతకాల రీత్యా చూసుకున్న ఈ సమయంలో గురువు యొక్క అను అనుగ్రహం, బుధుడి యొక్క అనుగ్రహంతో వీరికి దశ మారబోయే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వీరికి జాతకరీత్యా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ప్రతికూలత అనేది తొలగిపోతుంది.
ప్రతికూల పరిస్థితులు తొలగిపోయి అనుకూల పరిస్థితులు పెరిగి వీరికి గోచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడు చూసినా సరే ఏదో ఒకటి చేయాలి, ఏదో సాధించాలి అనేటటువంటి విషయం అంటే దానిపైన దృష్టిని పెడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇది చేయాలి, అది చేయాలి అనేటటువంటి తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఆ తపన వీరిని ఒక స్థాయిలో నిలబెడుతుంది కూడా. కొంతమందికి మాత్రం ఎప్పుడు చూసినా కష్టాలు వస్తూనే ఉంటాయి. సాధారణంగా ఎవరికైనా కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. కానీ ఈ రాశిలో జన్మించిన వారికి ఎప్పుడూ కష్టం అనేది వెంటాడుతూ ఉంది. ఇలా కష్టం వచ్చి పోయిందో లేదో మళ్ళీ ఇంకొక కష్టం అనేది వస్తూ ఉంటుంది. ఒకదాని వెనుక ఒకటి కష్టం వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా వీరు బరువు బాధ్యతలను ఎంతో చక్కగా మోస్తూ ఉంటారు. ఎంత సమస్యలు వచ్చినా, ఎన్ని రకాల సమస్యలు పట్టి పీడించినా సరే కానీ ఖచ్చితంగా వీరు మాత్రం జీవితంలో ముందుకు సాగిపోతూనే ఉంటారు. అనేక రంగాలలో కూడా దూసుకుపోతూనే ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. నాయకత్వ లక్షణాలతో పాటు వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు గంభీరంగా మాట్లాడతారు. మంచి వాయిస్ని కలిగి ఉంటారు. కుటుంబ పరంగా చూసుకున్నా, వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నా సరే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం చాలా అద్భుతాన్ని ఇస్తుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే వ్యక్తిగతంగా వీరికి ఉన్నటువంటి సమాచారాలను ఎవరితో షేర్ చేసుకోకూడదు. వ్యక్తిగత గొడవలు ఏవైనా ఉంటే అవి కూడా ఈ సమయంలో సర్దుకుంటాయి. దాంపత్య జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అలానే మీ యొక్క దాంపత్య అంటే జీవితంలో మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా అంటే మీ యొక్క భాగస్వామితో కలిసి దేవాలయ సందర్శనాలు చేస్తారని చెప్పుకోవచ్చు. దైవ సందర్శనతో పాటు మీరు ఇదివరకు ఏదైతే అనుకోని అంటే ఒక కోరికను కోరి ఒక మొక్కుని పెట్టి ఉన్నారో అది ఇంకా తీర్చకుండా ఉన్నారో అవి కూడా ఈ సమయంలో తీర్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉండేవారికి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి చాలా బాగుంది. నూతన వ్యాపారస్తులకి కూడా మంచి ఫలితాలు ఉన్నాయి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేటటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో మొదలు పెట్టవచ్చు.
ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఇలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగినటువంటి ప్రతి అంటే ప్రతిఫలాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి అంటే ఒక శుభవార్త అనేది తెలుస్తుంది. ఏ విషయంలో శుభవార్త అంటే గనక వీరికి ఉద్యోగం రావటం కానీ, ఉద్యోగపరంగా ఉండే ఆటంకాలు తొలగిపోవటం కానీ, అలానే వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోవటం కానీ, ముఖ్యంగా మీకు అంటే ఒక ఇంటర్వ్యూ చేసి ఒక మీకు నచ్చినటువంటి ఒక జాబ్ దాని గురించి మీరు ఒక ఇంటర్వ్యూ చేసి వచ్చి అందులో మీకు తగిన ఫలితాలు వస్తాయో లేవో అని అనుకుంటున్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అందులో శుభవార్త వింటారు. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు శుభవార్తను విని అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ ఫ శుభ ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపారం కూడా మీకు అనుకూలిస్తుంది. అలానే భాగస్వామి వ్యాపారులు అంటే పార్ట్నర్షిప్లో వ్యాపారం పెట్టినటువంటి వ్యక్తులకి కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా అంటే మంచి ఫలితాలు ఉన్నాయి. అందువల్ల వాటిని తెలివితేటలతో ఉపయోగించుకోండి. ఎంత తెలివితేటలతో ఉపయోగించుకుంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. అంత మంచి అనుకూలమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు మీరు కాకపోతే కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండండి స్త్రీల విషయంలో. కానీ ఈ సమయంలో మాత్రం మీకు అనుకూల ఫలితాలే ఉన్నాయి. కోర్టు కేసులు కావచ్చు, లేదా మీకు ఇంకా ఆస్తిపరంగా ఉండే సమస్యలు తొలగిపోయి మీదే పై చేయి అని చెప్పుకోవచ్చు. కోర్టు కేసులకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీకు వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కూడా కూడా కలిసి వస్తుంది. ఇక వీరికి ఈ సమయంలో మాత్రం నూతన వ్యక్తుల పరిచయం అనేది సంతోషాన్ని కలిగిస్తుంది. అలానే ఒక పాత చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఈ సమయంలో సరదాగా గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీ యొక్క బంధువులతో కానీ, స్నేహితులతో కానీ సాయంత్రం సమయంలో బయటికి వెళ్ళటం కానీ, లేదా పిల్లలతో సరదాగా కూర్చొని గడపటం కానీ చేస్తారు. గృహిణీలు కాస్త చిన్న చిన్న సమస్యలతో మనస్సు అనేది మామూలుగా ఉన్నప్పటికీ మీకు ఉండే సమస్యలు మాత్రం తొలగిపోయి మీ మనస్సు కూడా చాలా తేలికవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మాత్రం ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం ఒక వార్త మాత్రం మిమ్మల్ని చాలా అంటే చాలా సంతోషపరుస్తుంది. అయితే అది ఏ రకమైనటువంటి వార్త అయినా కావచ్చు, కానీ మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే
ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. అందులో కొంతమంది ఉద్యోగంలో సంతోషమైనటువంటి వార్త వినాలనుకుంటారు, కొంతమంది వివాహపరంగా, అలానే మరికొంతమంది ఇంకా ఏదైనా అంటే ఒక వ్యక్తి కాల్ చేయట్లేదని బాధపడుతున్నట్లయితే సడన్గా ఆ వ్యక్తి కాల్ చేయటం అనేది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం అనేది ఈ విధంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఏం జరుగుతుంది ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.